సీతమ్మ జాడ కనుగొనడమే ఆ మహాయాత్ర లక్ష్యం. కాని కళ్లముందు అంతులేని జలరాశి. ఎలా దాటాలి? ఎటు వెళ్ళాలి? వానరసేన మొత్తం ఆశ వదిలేసి నిరాశతో కుప్పకూలింది. అందరిలోనూ ఓటమి అలుముకుంది. ఆఖరికి అమోఘమైన బలమున్న హనుమంతుడి ముఖంలో కూడా శూన్యం. తనలోని అపారమైన శక్తిని తానే మరచిపోయిన ఒక మహావీరుడి మౌనమది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఒక గంభీరమైన గొంతు ముందుకొచ్చింది.
హనుమంతుడా!
వయసులో పెద్దవాడైనా జ్ఞానంలో మేరుపర్వతంలాంటివాడు, వృద్ధుడైన జాంబవంతుడు. ఆయన hanmantudu వద్దకు వచ్చి ఆయన కళ్లలోకి సూటిగా చూస్తూ ఇలా అన్నాడు. హనుమా, నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావు? నీవెవరో నీకే తెలియడం లేదా? చిన్ననాడు సూర్యుడినే పండుగా భ్రమించి ఆరగించడానికి ఆకాశంలోకి లంఘించిన నీ పరాక్రమాన్ని మరచావా? నీలో వాయుదేవుని వేగం, దేవతల వరాలు, అపారమైన శక్తులు నిద్రిస్తున్నాయని నీకు తెలియదా? నీకొక శాపముంది. అవసరం వచ్చినప్పుడే నీ అసలు శక్తి నీకు గుర్తుకొస్తుందని. హనుమా, ఇప్పుడదే సమయం వచ్చింది. శ్రీరాముని కార్యసిద్ధి కోసం, సీతమ్మ తల్లి విముక్తి కోసం నీలో నిద్రిస్తున్న ఆ సింహాన్ని మేల్కొలుపు. ఆ మాటలు హనుమంతుడి గుండెల్లో అగ్నిని రగిలించాయి. ఆయనలోంచొక సింహగర్జన వెలువడింది. ఆ గర్జనకు అడవిలోని చెట్లు కంపించాయి. వానరులు ఆశ్చర్యంతో చూశారు. ఆయన శరీరం పర్వతంలా పెరిగింది. కళ్లలో జ్వాలలు, భుజాల్లో బలం, ఆత్మవిశ్వాసం ఆకాశమంత ఎత్తుకు చేరింది. జై శ్రీరామ్ అంటూ సముద్రం వైపు చూశాడు. ఒక్క ఉదుటున ఆకాశంలోకి ఎగిరాడు. ఒక బాణంలా, ఒక అగ్నిగోళంలా ఆ సముద్రాన్ని చీల్చుకుని ముందుకు దూకాడు. కింద జలరాశి రెండుగా చీలుతోంది. పైన దేవతలు ఆశీర్వచనాల పూలు కురిపిస్తున్నారు. లక్ష్యం ఒక్కటే, లంక. అక్కడ లంకానగరం బంగారంతో ధగధగలాడుతోంది. hanmantudu అశోకవనంలోకి ప్రవేశించి ఒక చెట్టుపై నుండి చూశాడు. ఓ, అక్కడే ఉన్నారు సీతమ్మగారు. జడలు చెదిరి, కళ్లలో నీటితో రాముణ్ణే ధ్యానిస్తూ నేలచూపులతో కూర్చొని ఉన్నారు. hanmantudu మృదువుగా కిందకు దిగాడు. శ్రీరాముని ఉంగరాన్ని ఆమె పాదాల చెంత ఉంచాడు. దాన్ని చూసిన ఆమె తడిబారిన కళ్లతో రామా అని పలికారు. hanmantudu భక్తితో నమస్కరించి శ్రీరాముని సందేశాన్ని తెలియజేశాడు.
సీతమ్మ తన శిరోజాల నుండి చూడామణిని తీసి, ఇది నా రాముడికి గుర్తుగా తీసుకువెళ్ళు అంటూ అందించారు. hanmantudu దాన్ని ఎంతో గౌరవంగా స్వీకరించి తన శిరస్సున ధరించాడు. ఆ క్షణం కాలం ఆగిపోయినట్లనిపించింది. అక్కడి నుండి బయలుదేరుతున్న హనుమంతుడిని రాక్షసులు చూశారు. సమరం మొదలైంది. hanmantudu మహాకాయునై రాక్షసులను గాలిలోకి విసిరేశాడు. చివరికి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రానికి లొంగి రావణుని సభలో ప్రవేశించాడు. రావణుడు అహంకారంతో నవ్వి శిక్షగా ఆయన తోకకు నిప్పు పెట్టమని ఆజ్ఞాపించాడు. కాని వారు ఏ అగ్నితో అయితే ఆయన్ను అవమానించాలనుకున్నారో ఆ అగ్ని ఆయన ఆయుధంగా మారింది. ఆయన తన తోకకున్న నిప్పుతోనే లంకను అగ్నికి ఆహుతిచ్చాడు. బంగారు ప్రాసాదాలు, కోటలు, రావణుని అహంకారం అన్నీ ఆ మంటల్లో కరిగిపోయాయి. ఆకాశం ఎర్రపెక్కింది. లంకానగరం ఒక అగ్నికుండంగా మారింది. జై శ్రీరామ్ అంటూ గర్జిస్తూ hanmantudu మళ్లీ ఆకాశంలోకి ఎగిరాడు. చూడామణిని గుండెకు హత్తుకుని విజయంతో, ధైర్యంతో, భక్తితో తిరిగి వచ్చాడు. ఎదురుగా శ్రీరాముడు. ఆయన్ను చూసిన hanmantudu భక్తితో నమస్కరించి, ప్రభూ, సీతమ్మగారు క్షేమంగా ఉన్నారు. మీ రాక కోసం ఎదురుచూస్తున్నారు. ఇదిగో ఆమె ఇచ్చిన చూడామణి. రాముని కళ్లలో నీళ్లు. శోకం నుండి ఆశకు మారిన ఆ క్షణం యుగాలలో చిరస్మరణీయమైనది. జాంబవంతుని జ్ఞానం, హనుమంతుని భక్తి, రాముని ధైర్యం ఈ మూడూ కలిసి లంకాదహనాన్ని చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాయి. ఇది భక్తికున్న బలం, విశ్వాసానికి దక్కిన విజయం, ధర్మానికి చేకూరిన జయం.